అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మిగిలిన అన్నంతో పోపు అన్నం ఎలా చేశానో ఇందులో చూసేయండి. ముందుగా నిన్న మిగిలిన అన్నం ముందుగా ఒక గిన్నెలో పొడి పొడిగా అట్లా చేతితో కలుపుకొని
అలా కలిపిన తర్వాత అందులో పసుపు, అల్లం వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి.
చిన్న నిమ్మకాయ ముక్క తీసుకొని ఆ రసాన్ని మొత్తం అన్నం పైన అట్లా పిండాలి. ఇప్పుడు అవన్నీ చేతితో అన్నాన్ని మిక్స్ చేసుకోవాలి ఇట్లా.
తీసుకొని వన్ టేబుల్స్ ఆయిల్ పోసుకోవాలి, ఎందుకంటే మనం అన్నంలో ఆల్రెడీ వేసుకున్నాం కదా.
పోసిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి, ఎందుకంటే అన్నంలో కొంచెం వేసుకున్నాను కదా, పోపులో కొంచెం లైట్గా వేసుకొని కొద్దిసేపు కలబెట్టాలి. అవి గోలిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న అన్నం ఉంది కదా, అది ఇందులో వేసుకొని కొంచెం కల ఆ పోపు ఉంది కదా, ఆ పోపు మొత్తం అన్నం మొత్తం కలిసేటట్టు అటు ఇటు కలుపుకోవాలి. అన్నం వేడైందా లేదా అని చూసుకొని అయిన తర్వాత బంద్ చేసుకోవాలి. అంతే ఇక. అంతే, వేడి వేడి పోపు అన్నం రెడీ.